రాత్రి పదిన్నర గంటల సమయంలో కుంభమేళాలో ఒక అమ్మాయి మాయమైంది. ఆమె పూలదండలు అమ్ముకునే అమ్మాయి. అకస్మాత్తుగా ఆ రోజు రాత్రి ఆమె గుడారం నుంచి మాయమైంది. దాంతో ఆమె కుటుంబ సభ్యులు వెతుకుతూ ఉన్నారు. అలా వెతుకుతూ ఒక సన్యాసి గుడారం ముందు ఆగుతారు. అయితే తమ కుమార్తె ఒక సన్యాసితో కలిసి రావడాన్ని చూసిన వాళ్లకు చాలా కోపం వచ్చేస్తుంది. వారు ఈ విషయం మీద గట్టిగా అరవడం ప్రారంభిస్తారు. తరువాత మరో సన్యాసి కూడా ఆ గుడారం లోపలి నుండి తన శిష్యులతో బయటకొచ్చి అక్కడ జరుగుతున్న విషయం చూస్తాడు. అతను వాళ్లకేదో సర్ది చెప్పి పంపించేస్తాడు. ఇంతకీ ఆ సన్యాసి ఎవరు? కుంభమేళా బయట నుంచి అమ్మాయి చెయ్యి పట్టుకుని ఏ కారణంతో వస్తున్నాడు? మొత్తం కథలో నిజానిజాలు తెలియాలంటే చివరి వరకు వీడియోను చూడాల్సిందే. కుంభమేళా జరగబోతున్న రోజుకు ఒక రోజు ముందు చాలామంది సాధువులు అక్కడకు వచ్చి వారి బస ఏర్పాట్లు చేసుకున్నారు. అలాగే ఈ జాతరలో వ్యాపారం చేయడానికి వచ్చిన కొంతమంది కూడా అక్కడే బస ఏర్పాటు చేసుకున్నారు. వారిలో ఒకరు సన్యాసి. ఆ సన్యాసికి చాలామంది శిష్యులున్నారు. అతను అక్కడ ఒక మంచి గుడారాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత సాయంకాలం అయింది. జాతర జరగడానికి ఒకరోజు ముందు ఓ వ్యక్తి అక్కడ అందరికీ ఉచితంగా టీ పంపిణీ చేస్తున్నాడు. ఆ సన్యాసికి అభయ్ అనే శిష్యుడున్నాడు. ఇక ఆ సన్యాసి అభయ్ను టీ తీసుకురమ్మని అడిగినప్పుడు అభయ్ తన గుడారం నుండి బయటకు వచ్చి టీ అమ్మే వ్యక్తి వద్దకు వెళ్ళాడు. అయితే అక్కడ చాలామంది జనం గుమిగూడి కనిపించారు. ఈ జనాన్ని చూసి ఆ గుంపుకు కొంచెం దూరంలో నిలబడి వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత నేను టీ తీసుకుంటాను అనుకున్నాడు. అయితే అదే గుంపులో జాతరలో పూలదండలు అమ్మడానికి వచ్చిన ఒక అమ్మాయి టీ తీసుకుని బయటకు రాగా అకస్మాత్తుగా అభయ్ కళ్ళు ఆమెను చూశాయి. కానీ ఆ అమ్మాయి అతన్ని చూడకుండా బయటకు వెళ్ళి ఆ టీ మొత్తాన్ని పక్కకెళ్ళి తాగేసి తర్వాత మళ్లీ గుంపులోకి వెళ్ళి మళ్లీ టీ తెచ్చుకోబోతోంది. అభయ్ అది చూసి ఒకసారి టీ తాగి మళ్లీ వెళ్లడాన్ని చూసి నవ్వడం మొదలుపెట్టి ఈ అమ్మాయి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఆ అమ్మాయి మళ్లీ ఓ వైపు కూర్చుని మళ్లీ ఓ గ్లాస్ టీ తాగి దాన్ని విసిరేసి మూడోసారి ఆ లైన్లోకి వెళ్ళి నిలబడుతుంది. ఇప్పుడు మూడోసారి ఆ లైన్లోకి వెళ్ళగానే అభయ్ మళ్లీ చూశాడు. అసలు ఈ అమ్మాయి ఇలాంటి అమ్మాయా, పదే పదే టీ తాగుతోంది, ఇంత టీ తాగి ఏం చేద్దామని అని మనసులో అనుకున్నాడు. ఆ తర్వాత మూడోసారి టీ గ్లాస్ తీసుకుని బయటకు వచ్చిన ఆ అమ్మాయి అకస్మాత్తుగా అభయ్ని చూసేసరికి అభయ్ నవ్వడం మొదలు పెడతాడు. అతను నవ్వగానే ఆ అమ్మాయికి చాలా ఇదిగా అనిపించింది. అంటే నేను చాలాసార్లు టీ తాగడం చూసి నవ్వినట్టున్నాడు అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి అలా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ తర్వాత అభయ్ కూడా అక్కడి నుంచి తన గురూజీకి టీ తీసుకువెళ్తాడు. గురూజీకి కాసేపు సేవ చేసుకున్నాడు. ఇక నెమ్మదిగా నిద్రపోయే సమయం వచ్చింది. అయితే నిద్రపోతున్న సమయంలో అభయ్ తన మనసులోకి పదే పదే ఆ అమ్మాయి రూపమే గుర్తొస్తూ ఉండడంతో అతనికి నిద్ర పట్టలేదు. ఎలాగోలా రాత్రంతా నిద్రపోకుండా గడిపేశాడు. కానీ పదే పదే ఆ అమ్మాయిని తన మనసులో చూస్తూనే ఉన్నాడు. ఆ తర్వాత తాను సన్యాసినని, అలాంటి ఆలోచనలు సన్యాసి మదిలోకి రాకూడదని అనుకుంటాడు.
మరుసటి రోజు ఉదయం రోజువారీ పనుల్లో నిమగ్నమై స్నానం చేసి తిరిగి గుడారానికి వస్తాడు. అతను తన గుడారానికి రాగానే అకస్మాత్తుగా అదే అమ్మాయి పూలదండలు అమ్ముతూ కనిపిస్తుంది. ఆమె పూలదండ అమ్మే ఆ అమ్మాయి స్పష్టంగా కనిపించింది. పూలదండలమ్మే ఆ అమ్మాయి స్పష్టంగా కనిపించింది. అది చూసిన తర్వాత ఆమె ముఖం అభయ్ మనసులో స్థిరంగా నిలిచిపోయింది. ఆమెను చూసిన తర్వాత అతను ఆమె గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. కాసేపు ఆలోచించిన తర్వాత వద్దొద్దు, మనం ఇలా ఆలోచించకూడదు అనుకుంటాడు. సన్యాసులం కాబట్టి మనం ఆధ్యాత్మిక మార్గంలోనే ఉండాలి అనుకుంటూ తన గుడారంలోకి వెళ్ళిపోయాడు. కానీ ఆమె ప్రజలకు పూలదండలు అమ్ముతున్న తీరు, ఆ సన్నివేశాన్ని పూర్తిగా తన మనసులో బంధించుకున్నాడు. నెమ్మదిగా సాయంకాలం గడుస్తున్న కొద్దీ ఆ అమ్మాయి మళ్లీ అభయ్ మనసులోకి రావడం మొదలైంది. అతను తన మనసును కంట్రోల్లో ఉంచుకోవాలని అనుకుంటున్నాడు. కానీ మనసు మాట వినడం లేదు. అయితే నేను ఆ అమ్మాయితో ప్రేమలో పడ్డాను అనుకున్నాడు. ఒక్కసారైనా నేను ఆమెతో మాట్లాడాలి అని అనుకుంటాడు. ఆ రాత్రంతా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. రాత్రిపూట చాలా తక్కువ సమయం నిద్రపోతున్నాడు. కానీ పొద్దుటే లేచి త్వరగా స్నానం చేసి తనకు అప్పగించిన పని పూర్తయిన వెంటనే ఆ అమ్మాయిని కలుద్దామని మనసులో నిర్ణయించుకున్నాడు. అయితే అభయ్ అక్కడక్కడ ఆ అమ్మాయి కోసం వెతకడం మొదలు పెడతాడు. కనిపించకపోయేసరికి మళ్లీ వెతుకుతాడు. అతను వెతకడానికి దాదాపు గంట సమయం పడుతుంది. గంట తర్వాత ఒక ప్రదేశంలో రుద్రాక్షమాల అమ్ముతూ కనిపించింది ఆ అమ్మాయి. ఆ తర్వాత అభయ్ వెళ్ళి ఆమె పక్కనే నిలబడతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అభయ్ ఆమెను పూలదండల గురించి అడగడం ప్రారంభిస్తాడు. అయితే ఆమె అభయ్ని గుర్తుపడుతుంది. ఆ సమయంలో టీ తాగుతున్నప్పుడు చూసిన సన్యాసి ఇతనే అనుకుంటుంది. ఆ తర్వాత అక్కడే ఉన్న అమ్మాయి, నీకు ఏ మాల కావాలో చెప్పు అంది. ఆ సన్యాసి రకరకాల మాలల రేట్లు అడగడంతో ఒక్కొక్కటిగా మాలలు తీయడం మొదలు పెడుతుంది. ఇద్దరూ మాట్లాడుకోవాలి అనుకుంటున్నారు. కానీ అతను సన్యాసి, అతనితో మాట్లాడకూడదు అని ఆమె, తాను సన్యాసిని అని అతను అనుకుంటున్నారు. అలా రెండు గంటలైంది. కస్టమర్లంతా ఆ పూలదండలు చూసి కొనుక్కుపోతున్నారు. కానీ అభయ్ అలా చెయ్యడం లేదు. మీరు నిజంగా పూలదండలు కొనడానికొచ్చారా, సమయం గడపడానికొచ్చారా అని అడుగుతుంది ఆ అమ్మాయి. అభయ్కి నోట మాట రాలేదు. అంటే ఆ క్షణంలో అతను ఆమెతో ఏమీ చెప్పలేక ఆమె వైపు చూస్తూనే ఉండిపోయాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్తుందో ముందు ఆమె మైకంలో పడి వినలేదు. ఆ తర్వాత ఆ అమ్మాయి తనతో ఏదో చెబుతోందని గ్రహించిన అభయ్, అవును నువ్వేదో చెప్తున్నావు ఏంటి అంటాడు. పూలదండ కొంటావా లేక ఇలా నా సమయాన్ని వృధా చేస్తావా అంటుందా అమ్మాయి. చూడు, నేను చాలా పేదదాన్ని. నేను పూలదండలు అమ్ముతూ జీవనం సాగిస్తున్నాను. కాబట్టి మీరు దండ కొనాలంటే కొనండి, లేకపోతే నా సమయాన్ని వృధా చెయ్యొద్దు. నేను ఎక్కడికైనా వెళ్ళి దండలను అమ్ముకుంటాను అంది. ఆ తర్వాత అతను ఆలోచించి, సరే నీ దండ ఎంతో చెప్పు, డబ్బిచ్చేస్తాను అన్నాడు. ఆ అమ్మాయి నవ్వి, ఈ పూలదండలతో ఏం చేస్తావు అంటుంది. ఇన్ని పూలదండలని ఏం చేసుకుంటావు అని అడిగింది.
ఈరోజు నాకు ఈ దండలన్నీ అవసరం, ఒక పెద్ద గ్రూప్ ఉందేమో, వాళ్లకు అవసరమేమో అని ఆ అమ్మాయి అనుకోవడం మొదలు పెడుతుంది. అందుకే అతనికి మొత్తం దండల రేటు పది నుంచి పన్నెండు వేలుంటుంది అని చెప్పింది. నా గుడారానికి వస్తే నీకు ఈ మాలలకు అవసరమైన డబ్బు ఇస్తాను అని చెబుతాడు అతను. దీని తర్వాత ఆ అమ్మాయి అతనికి అన్ని మాలలు ఇచ్చేస్తుంది. ఆ పూలను అక్కడి నుంచి తన గుడారానికి తీసుకువెళ్తాడు అతను. గుడారంలోకి వెళ్ళిన తర్వాత ఆ దండల్ని పక్కన ఉంచి తన దుస్తులను మార్చుకుంటాడు. సన్యాసి వస్త్రాలు తీసేసి నార్మల్ దుస్తులు వేసుకుంటాడు. ఆ అమ్మాయి అతని రూపాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయింది. దాంతో అతను, మిగతా వాళ్ళు సన్యాసి వస్త్రాల్లో నన్ను చూస్తే ఏదో ఒకటి అనుకుంటారు, అందుకే ఆ వస్త్రాలు తీసేశాను అన్నాడు. ఆ తర్వాత దండలకు ఇవ్వాల్సిన డబ్బులు ఆమెకిచ్చేశాడు. ఇప్పుడు నువ్వు నా కోసం ఇంకో పని చెయ్యాలి, మీరు సాయంత్రం వరకు నాతోనే ఉండాలి, ఎందుకంటే నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు. ఆ అమ్మాయికి ఏదో జరగబోతోంది అని మనసులో అనిపిస్తోంది. అయితే ఎదురుగా ఒక సన్యాసి ఉన్నాడు. నార్మల్ వస్త్రాల్లో అతను చాలా అందంగా ఉన్నాడు అనుకుంది మనసులో. ఆ తర్వాత అభయ్ ఆ అమ్మాయి కలిసి నడవడం మొదలుపెట్టారు. ఆ మాటల్లో ఆ అమ్మాయి పేరు కోమలని, ఆమె ఉపాధి కోసం కుటుంబంతో కలిసి ఇక్కడికొచ్చిందని తెలుసుకుంటాడు. కుటుంబమంతా ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ అందరూ పగటిపూట పనిచేస్తూ సాయంత్రం తమ గుడారాల్లో సేద తీరుతూ ఉంటాం అని చెప్పింది. అలా అతను ఆమెను ఓ హోటల్కి తీసుకెళ్లి ఫుడ్ ఆర్డర్ చేశాడు. కోమల్ వద్దని చెప్పినా బలవంతం చేసేసరికి ఇద్దరూ కలిసి హాయిగా కూర్చుని భోజనం చేసి ఆ తర్వాత కుంభమేళాలో వాకింగ్కు వెళ్లారు. కోమల్ మనసులో చాలా విషయాలు ఆలోచిస్తోంది. కోమల్ గురించి అభయ్ మనసులో చాలా చర్చ జరుగుతోంది. అతను కూడా తన ప్రేమను చెప్పాలనుకుంటాడు. దీని తర్వాత అభయ్ ఆమెను పడవలో అలా షికారుకు వెళదాము అని అడుగుతాడు. అలా ఒక బోటు మాట్లాడతారు. అందులో ఇద్దరు మాత్రమే కూర్చునే వీలుంటుంది. అలా వెళ్తూ చాలా విషయాలు మాట్లాడుకుంటారు. మాటల్లో తన ప్రేమను గురించి చెప్పాలనుకుంటాడు అభయ్, కానీ చెప్పలేకపోతాడు. అతను ఇక్కడే ఇప్పుడే సన్యాసిగా మారుతున్నట్టు చెప్పాడు. అతను పూర్తిగా సన్యాసిగా మారడానికి కొన్ని రోజులు పడుతుందని చెబుతాడు. దీని తర్వాత వారు కొద్దిసేపు అలా మాట్లాడుకుని నేను ఇంటికి వెళ్లే సమయం అయింది, వెళ్ళిపోతాను అంటుంది కోమల్. తర్వాత ఎవరి గుడారాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రాత్రి కూడా అభయ్ నిద్ర రాక ఆ అమ్మాయి కోమల్ గురించి పదే పదే ఆలోచిస్తున్నాడు. రాత్రి పది గంటల సమయంలో అస్సలు నిద్రపోకుండా గుడారం నుంచి బయటకొస్తాడు. కానీ బయటకు రాగానే కోమల్ ఎదురుగా నిలబడి ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. కోమల్, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగాడు. అభయ్ మొహంలో భయం కనిపించింది. ఆమె వెంటనే అభయ్ చేతిని పట్టుకుని పక్కకు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎందుకిలా పరిగెత్తుతున్నావు అని అడిగాడు. వెంటనే ఆమె నోరు మూసేయడంతో తర్వాత అన్నీ చెప్తాన్లే అంటుంది.
పరుగెత్తుకుంటూ కుంభమేళా నుంచి బయటకొచ్చి ఒక చెట్టు కింద ఆగిపోతారిద్దరు. అభయ్ ఆమెను ఏం జరిగింది అని అడుగుతాడు. కోమల్, ఇలా ఎందుకు పారిపోతున్నావు అని అడిగాడు. నీ వల్ల నిద్ర పట్టడం లేదని, నిన్ను పదే పదే మిస్ అవుతున్నా, నీకేం కావాలో నన్ను పదే పదే ఎందుకు చూస్తావో చెప్పు అని అడుగుతుంది కోమల్. ఇప్పుడు అతను ఇది విని కొంచెం ఆశ్చర్యపోయాడు. కానీ కోమల్ ఉద్దేశ్యం అతనికి తెలుసు. ఆపై అతను ఆమెకు ఏం జరిగిందో విషయమేంటో చెప్పు అన్నాడు. నిన్ను సన్యాసి వేషంలో కాకుండా నార్మల్ వస్త్రాల్లో చూసిన దగ్గర నుంచి నిన్ను మర్చిపోలేకపోతున్నానని, నిన్ను పదే పదే మిస్ అవుతున్నానని కోమల్ చెప్పింది. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా లేక కాలక్షేపం చేస్తున్నావా అని కూడా అడిగింది. ఈ మాట చెప్పడానికి వెయిట్ చేస్తున్న అభయ్ వెంటనే, కోమల్, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను అని చెబుతాడు. ఈ భయం కారణంగా నేను పదే పదే మీ చుట్టూ తిరుగుతున్నాను, అందుకే నేను దండలన్నీ కొన్నాను అన్నాడు సన్యాసి. ఇది విన్న కోమల్, నువ్వు సన్యాసివి, నేను నీకు సరిపోను అంటుంది. అప్పుడు అభయ్, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నాకు తెలుసు, నువ్వు లేని నా జీవితాన్ని నేను ఊహించలేను అంటాడు. అప్పుడు కోమల్, ఓకే, అదే నిజమైతే జీవితాంతం నువ్వు నాతోనే ఉంటావు కదూ అంటుంది. ఆ తర్వాత అభయ్, అవును, తప్పకుండా నేను నిన్ను బాగా చూసుకుంటాను, నీతోనే ఉంటాను అంటాడు. పద అయితే మీ కుటుంబ సభ్యులు నిన్ను వెతుక్కుంటారేమో అంటాడు అభయ్. అభయ్ కోమల్ అక్కడి నుంచి తిరిగి రావడం ప్రారంభిస్తారు. వాళ్ళు తిరిగి రావడానికి పదిన్నర అయింది. ఇద్దరూ ఒకరి చేతులు మరొకరు పట్టుకున్నారు. రాత్రిపూట పెద్దగా జనం లేరు. అందరూ తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కొంతమంది చుట్టూ తిరుగుతున్నారు. కానీ కోమల్ కుటుంబ సభ్యులు గుడారం లోపల తమ కుమార్తె కనిపించకపోవడంతో వారు ఆమె కోసం అక్కడా ఇక్కడా వెతకడం ప్రారంభిస్తారు. కానీ ఎక్కడా కనిపించదు కోమల్. అనుకోకుండా వాళ్ళు అభయ్ ఉంటున్న టెంట్ ముందుకొచ్చి వెతుకుతూ ఉండగా అదే సమయంలో అభయ్ కోమల్ ఒకరి చేతులు మరొకరు పట్టుకుని అవతలి వైపు నుంచి వస్తున్నారు. కోమల్ కుటుంబ సభ్యులు కోమల్ను ఈ విధంగా చూడడంతో వారు రెచ్చిపోయారు. ఇంకా బిగ్గరగా అరవడం మొదలుపెట్టారు. అభయ్ సన్యాసిని గురించి కూడా తప్పుగా మాట్లాడడం ప్రారంభిస్తారు. దాంతో మిగతా సాధువులకు ఈ విషయాలు తెలుస్తాయి. ఈ మాట వినగానే అభయ్ గురువు కూడా ఆ గుడిసెలో నుంచి బయటకొచ్చి తన శిష్యుణ్ణి బెదిరించి ఇక మీదట అలా జరగదు అని చెప్పి అక్కడి వాతావరణాన్ని శాంతింపచేస్తాడు. కోమల్ కుటుంబ సభ్యులు కోమల్ను తీసుకెళ్లారు. అభయ్ గురువు, నువ్వేం చేస్తున్నావు అన్నాడు. మీరు సన్యాసిగా ఉంటూ ఇలాంటి పనులు చేస్తే చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని అనుమానంగా చూస్తారు. సన్యాసిగా అయ్యాక అసలు ఇలాంటి పనులు చెయ్యకూడదు అంటాడు గురువు. అభయ్ గట్టిగా ఏడవడం ప్రారంభిస్తాడు. గురూజీ, నన్ను క్షమించండి, నేను ఈ అమ్మాయితో ప్రేమలో పడ్డాను, నేను ఆమెతో నా జీవితాన్ని గడపాలనుకుంటున్నాను అని అతను చెప్పాడు. గురూజీ అతని మాటలు విని చాలా ఆశ్చర్యపోయాడు. బాబు, నువ్వు త్వరలో సన్యాసిగా మారబోతున్నావు కదా, ఇప్పుడు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెబుతున్నావేంటి అంటాడు. గురూజీ, నాకు దీని గురించి ఏమీ తెలీదు, కానీ నేను ఆమెను నిజంగానే ప్రేమిస్తున్నాను, ఆమె నాకు కావాలి అంతే అంటాడు అభయ్. అతని మాటలు విన్న ఆ గురువుగారు నవ్వడం ప్రారంభిస్తారు. ఇక నేను నిన్ను సంపూర్ణ సన్యాసిని చెయ్యలేను. ఒకవేళ సన్యాసిగా మారినా మీ మనసు మీ దగ్గర ఉండదు అంటాడు గురువు. అభయ్ ఆశ్చర్యపోయి గురూజీని చూస్తూ ఉంటాడు. నేను మీ నాన్నతో మాట్లాడతానులే, అతను నీ పెళ్లికి ఒప్పుకుంటే సరే, లేదంటే నీ వివాహం చేసే బాధ్యతను నేను తీసుకుంటాను అన్నాడు గురువు. అది విన్న అభయ్ చాలా హ్యాపీగా బయటకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గురూజీ అభయ్ తండ్రికి ఫోన్ చేసి తన కొడుకు గురించి అన్ని విషయాలు చెప్పాడు. నిజానికి అభయ్ అనే వ్యక్తి కోటీశ్వరుడి కుమారుడే, కానీ ఒక అమ్మాయి అతన్ని ప్రేమించి మోసం చేయడంతో ఇక్కడికొచ్చినట్టు చెప్పాడు. ఇప్పుడు అభయ్ తండ్రితో తన బిడ్డ ఒక అమ్మాయిని ప్రేమించాడని, తనతో పెళ్లి చేయమని అడుగుతున్నాడని తెలియడంతో అభయ్ తండ్రి విషయం లోతుగా అర్థం చేసుకుని, కాసేపట్లో అక్కడికొస్తాను, మనం మాట్లాడుకుందాం అంటాడు. అభయ్ తండ్రి ఇల్లు వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి వారిక్కడికి చేరుకోవడానికి సుమారు రెండు గంటలు పడుతుంది. వారిక్కడకు రెండు గంటల్లో వచ్చారు. వచ్చిన తర్వాత అతను తన కొడుకుపై అరవడం ప్రారంభిస్తాడు. పూలదండలు అమ్మే అమ్మాయిని నువ్విష్టపడితే నేను ఆమెతో ఎలా పెళ్లి చెయ్యాలి అంటాడు. కానీ అప్పుడు అభయ్ తండ్రిని గురూజీ శాంతింపచేస్తారు. మీ కొడుకునిలా బెదిరిస్తే ఈ విషయం మరింత జటిలమవుతుంది. ప్రపంచం పట్ల అసంతృప్తితో సన్యాసిగా మారాడు, కానీ ఇప్పుడు మళ్ళీ తన జీవితాన్ని చక్కగా గడపాలనుకుంటున్నాడు. కాబట్టి మనం దానికి మద్దతు ఇవ్వాలి. దాంతో అతను తన జీవితాన్ని చక్కగా గడుపుతాడు అని చెప్తాడు సన్యాసి. మొదట అభయ్ తండ్రి తన గురువు మాటలకు తిరస్కరిస్తాడు. కానీ ఆ తరువాత అతను దానిని బాగా వివరించినప్పుడు అతను కూడా దానికి అంగీకరించాడు. ఆ తర్వాత గురూజీతో కలిసి తన కొడుకును కోమల్కిచ్చి పెళ్లి చేయడానికి వాళ్ళ ఇంటికి మాట్లాడడానికి వెళ్తారు. కానీ వాళ్ళ పరిస్థితి చూసి అతనికి పెళ్లి చెయ్యాలని అస్సలు అనిపించదు. కానీ గురువు మాటలు విన్నాక ఓకే అంటాడు. అయితే అభయ్ వాళ్ళ ఫ్యామిలీ బాగా డబ్బున్నవాళ్లు అన్న విషయం కోమల్ వాళ్ళ ఫ్యామిలీ గ్రహిస్తుంది. అయితే కోమల్ని బాగా చూసుకుంటామని అభయ్ అతని తండ్రి చెప్పేసరికి వాళ్ళు కూడా పెళ్లికి ఓకే చెప్పారు. ఆ తర్వాత వారిద్దరి పెళ్లి చేసేశారు. అభయ్ తండ్రి, సరే బాబు, కొంతకాలం సన్యాసిగా జీవితం గడిపావు, ఇక ఇప్పుడు పెళ్లి జీవితంలోకి అడుగు పెట్టావు, ఇద్దరూ హ్యాపీగా ఉండండి అని అందరూ ఆశీర్వదిస్తారు. దాంతో అభయ్ చాలా సంతోషంగా ఉంటాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.